జై శ్రీరామ. ధ్రువుడు చరిత్ర. ధ్రువుడు ఆరు సంవత్సరముల వయస్సులోనే పరమాత్మను సాక్షాత్కరింప చేసుకొని పరమపదాన్ని సాధించిన తపస్వి ధ్రువుడు. ఒకరోజు ధ్రువుడు తండ్రి ఒడిలో కూర్చోవాలని ఆశపడి కూర్చోబోయాడు. పినతల్లి ఒడిలో కూర్చోనివ్వలేదు అని తల్లి దగ్గరకు వెళ్ళి ఏడ్చాడు. అప్పుడు తల్లి విష్ణుపాదాలను ఆశ్రయించు అని పుత్రుడికి చెప్పి ఊరడించింది. ధ్రువుని హృదయములో తల్లి మాటలు బలముగా నాటుకున్నాయి. విష్ణువుని ప్రసన్నము చేసుకోవాలని అరణ్యానికి బయలుదేరాడు. మార్గమధ్యలో నారద మహర్షి ఎదురుపడి ధ్రువుడికి ఓం నమో భగవతే వాసుదేవాయ అను మంత్రాన్ని జపించు అని చెప్పి వెళ్ళిపోయెను నారదుడు. ధ్రువుడు మధువనములో ఆరు సంవత్సరముల వయస్సులో ఒంటి కాలుపై శిలవలే నిలబడి ఆరు నెలలు తీవ్రమైన తపస్సు చేశాడు. ముల్లోకాలు అల్లకల్లోలము అయినవి. తక్షణమే శ్రీమన్నారాయణుడు మధువనానికి వచ్చి ఏమి వరము కావలయును అడిగెను. ధ్రువుడు పసితనము వల్ల ఏ వరము కావాలో కోరుకోలేకపోయాడు. శ్రీమన్నారాయణుడే ఏమి వరము ఇవ్వాలో తెలుసుకొని ధ్రువ నక్షత్రము స్థానాన్ని ప్రసాదించాడు. ధ్రువ నక్షత్రము ఎవ్వరికీ అందనిది. ముల్లోకాలు నశించినప్పటికీ ప్రకాశిస్తూనే ఉంటావని ధ్రువపదమును ధ్రువునికి అనుగ్రహించాడు శ్రీమన్నారాయణుడు. ధ్రువుడు ఇరవై ఆరు వేల సంవత్సరములు రాజ్యపాలన చేసి అంత్యమున విష్ణుపదమును చేరుకున్నాడు. ధ్రువుడు ధ్రువమండలమున ధ్రువతారగా ప్రకాశిస్తున్నాడు. జై శ్రీరామ.